హాయ్ అండి, ఈరోజు మా బాబుతో ఒక ఫ్రాంక్ అయితే చేయబోతున్నాను. యాక్చువల్గా ఆడు మార్నింగ్ ట్యూషన్కి వెళ్ళలేదు, మా పాప ట్యూషన్కి వెళ్ళింది. సరే ట్యూషన్కి వెళ్ళలేదు కదరా, హెయిర్ కటింగ్ అయినా చేసుకో అనేసి బార్బర్ షాప్కి అయితే పంపించాను. ఇంకా అక్కడ నుంచి వాడు వచ్చేసరికి లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అయింది. అప్పటికి మా పాప వచ్చేసి స్కూల్ లేదని చెప్పిందనమాట. నేనైతే మా బాబుతో చిన్న ఫ్రాంక్ చేద్దామనేసి ఈరోజు స్కూల్కి సెలవు పెట్టాలని ఇంత లేట్ చేసావు కదా అని అడుగుతున్నాను అనమాట. స్కూల్కి ఎప్పుడు వెళ్తానని ఇప్పుడు వచ్చావు
నేను వెళ్ళినప్పుడు ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఇంక నేను వెళ్తే ఎనిమిది తర్వాత రమ్మన్నారు కదా అనేసి అంటున్నారు.
అంటే నువ్వు స్కూల్కి ఉండిపోవాలనేసే కదా చేసావు ఈ పని.
లేదు.
మరి నిన్న స్కూల్ సెలవు, ఈరోజు సెలవు. స్కూల్ ఉందని తెలిసి కూడా ఎందుకు ఇంత టైం దాకా వెయిట్ చేసావు ఇంటికి వచ్చి కంట?
మమ్మీ, నేను వెళ్ళినప్పుడు ఉండిపోయారు మమ్మ, అక్కడ వెళ్ళాను అందరూ.
నీ ప్లాన్ నాకు తెలుసు, బాగా అర్థమైంది. మొత్తానికి స్కూల్కి ఉండిపోవాలని ప్లాన్ బాగా చేసావు అంతే కదా. మరి ఇంకేంటి దీనికి అర్థము? ఈ టైం దాకా కటింగ్ పేరెట్టుకొని వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయావు.
మరి ఆడు గడ్డం చేస్తుండు, కటింగ్ చేస్తుండు.
ఎవరికి నీకా?
వచ్చిన వాళ్ళకి
మరి వాళ్ళకి చేసిన దాకా నువ్వు చెప్పలేకపోయావు స్కూల్ టైం అయిపోతుందిరా అని.
చెప్తుంటే ఆగు మరి ఇలా అందరూ ఉన్నారు కదా అంటున్నాడు.
మరి ఇప్పుడు డాడీకి ఫోన్ చేసి ముందు చెప్పాను చాలు కదా. ఎలాగైతే
డాడీ అక్కడ ఉన్నాడు, డాడీ ఫోన్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఎలాగైతేనేమి మెల్లిగా ఈ పేరు పెట్టుకొని ఈరోజు కూడా స్కూల్కి ఉండిపోవాలని ప్లాన్ చేసావు. మరి అది ప్లానే, అందుకనేసి ఈ టైం దాకా ఉన్నావు, లేకపోతే ఉంటావేంటి? ఏడ్చిస్తే స్కూల్ అయిపోద్దా? ఏడ్చిస్తే స్కూల్ అయిపోద్దా చెప్పు. మరి ఇప్పుడు స్కూల్ సంగతి ఎందుకు ఏడుపు? ఎలాగో ఉండిపోయావు, ఇంక దానికోసం ఏడాలా? హ్యాపీ, ఏడవసరం లేదు. కలుతున్నా నానా లేదు, జోక్ చేశాను. ఈరోజు స్కూల్ సెలవు. లెగ్గు రే లెగ్గు, కటింగ్ చేసుకొని ఇంకో ముట్టేయడమా? చూడండి ఏడ్చేస్తున్నాడు, ఆకు ఏడుస్తున్నాడు. స్కూల్ లేదురా, జోక్ చేశాను. ఫ్రాంక్ చేస్తున్నానని వాడికి తెలియదు కదా. నిజంగా స్కూల్కి టైం అయిపోయింది, అందుకే నేను వెళ్ళలేదనేసి మా మమ్మీ తిడుతుందనేసి వాడైతే నేను అడిగిన మాటలకైతే ఏడ్చేశాడు. తర్వాత ఏడకు నేను జోక్ చేశాను, ఈరోజు స్కూల్ లేదని చెప్పినా కూడా ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. అదేంటో అండి, పిల్లలకి మదర్స్ కొంచెం గసిరినా కూడా కోపంగా మాట్లాడినా కూడా వాళ్ళైతే ఏడ్చేస్తారు కదా. ఇంకా ఆడైతే నిజంగా ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది. ఒరే బాబు ఇది ఫ్రాంక్ చేశాను, సీరియస్గా కాదురా, నువ్వు ఏడడం ఆపురా, నాకు ఏడుపు వచ్చేస్తుంది అని అంటే కూడా ఇంకా గబగబా లెగిచేసి బాత్రూమ్కి వెళ్ళిపోయాడు స్నానం చేసుకుంటాననేసి. ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత కూడా ఫేస్ అయితే అలాగే ఏడుపు ఫేస్ పెట్టేసి కళ్ళల్లో నీళ్లు ఎర్రగా అయిపోయావన్నమాట. కళ్ళు కూడా చూడండి మీరు వీడియో క్లిప్లైనా అలా అయిందనమాట ఈరోజు ఫ్రాంక్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.